Jaipalreddy ఈ పేరు ఒక ఆదర్శం, ఒక మార్గం, నీతికి నిజాయితీకి నిదర్శనం. ఆయన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా మాడుగుల గ్రామంలో సూదిని దుర్గారెడ్డి యశోదమ్మ దంపతులకు పంతొమ్మిది వందల నలభై రెండు జనవరి పదహారున జన్మించారు. నల్గొండ జిల్లా దేవరకొండలో ప్రాథమిక విద్యాభ్యాసం కొనసాగించారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చదివారు. విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో అవగాహన పెంచుకున్నారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ఐదు సార్లు ఎంపీగా, రెండు సార్లు రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన గొప్ప రికార్డ్ ఆయన సొంతం. ఏమాత్రం గర్వం లేని నాయకుడు. ఈ తరం రాజకీయ నాయకులు తెలుసుకోవలసిన, నేర్చుకోవలసిన గొప్ప రాజకీయ నాయుడు ఆయన. ప్రజల మనిషి, ప్రజల కోసం పరితపించే నాయకుడు ఆయన. నాయకుడు మాత్రమే కాదు, ఒక దిక్సూచి. నాయకుడంటే ఇలా ఉండాలిరా అని చెప్పడం, చేసి చూపించారాయన. సీఎం సీట్ వస్తే చాలు, ఏమీ అక్కర్లేదు అనుకునే స్వార్థపు నాయకులకు ఆయనొక చెంపపెట్టు. సీఎం సీట్ ఆఫర్ చేసినా కూడా jaipalreddy గారు చాలా సున్నితంగా తిరస్కరించారు. ఇరవై ఎనిమిది జులై jaipalreddyగా వర్ధంతి. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కల్వకుర్తిలో jaipalreddy గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణని చాలా గొప్పగా, మర్యాద పూర్వకంగా, గౌరవంతో నిర్వహించారు. jaipalreddy గారు ఒక అజాత శత్రువని, రాజకీయాలకు అతీతంగా నడుచుకుంటారని, కుల మత భేదాలు చూపకుండా ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటారని కాంగ్రెస్ నాయకులు గుర్తు చేసుకున్నారు. రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా జాతీయ రాజకీయాల్లో jaipalreddy గారి ముద్ర కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఆయన చేసిన మంచిని ఎవ్వరూ మర్చిపోలేరు, చెరిపేయలేరు. ఇంతటి గొప్ప రాజకీయ యోధుడికి దక్కాల్సిన గౌరవం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆయన కాంస్య విగ్రహ ఆవిష్కరణని గౌరవంతో చేస్తున్నాం అని కాంగ్రెస్ నేతలు అన్నారు. jaipalreddy గారిని ప్రతి నాయకుడు, అలాగే కొత్తగా రాజకీయాల్లోకి అడుగు పెట్టాలనే ఆలోచన ఉన్నవారికి jaipalreddy గారు ఒక మార్గదర్శి. ఒక్క రిమార్కు కూడా లేని రాజకీయ నాయకుడు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటారు. ఆయన వ్యక్తిత్వం ఏంటో ఆయన ట్రాక్ రికార్డ్ చెప్తోంది.
CM REVANTHREDDY గారు మాట్లాడుతూ రాజకీయాల్లో ఒక నిస్వార్థంగా నీతి నిజాయితీ గల నాయకుడు ఉన్నారు అంటే అది కేవలం స్వర్గీయ jaipalreddy గారు. ఆయన నుంచి నేను ఎంతో నేర్చుకున్నాను అని సీఎం గారు అన్నారు. jaipalreddy గారికి మనం ఇచ్చే గౌరవం, ఇంత మంచి వేదిక నాకు దొరకలేదు. jaipalreddy గారి విశిష్టత తెలపడం కోసం ఆయన కాంస్య విగ్రహ ఆవిష్కరణని తీసుకురావడమే కాదు, ఆయన చూపించిన మార్గం నిస్వార్థ రాజకీయాల అడుగుజాడల్లో మనమందరం నడుచుకోవాలని jaipalreddy గారి స్ఫూర్తితోనే తెలంగాణ రాజకీయాల్లో గొప్ప పరిపాలన అందిస్తున్నామని సీఎం REVANTHREDDY గారు అన్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ నాయకులు అందరూ jaipalreddy గారికి నివాళులు అర్పించారు. మరిన్ని వీడియోస్ కోసం GV News Telugu YouTube ఛానల్ని లైక్, షేర్ అండ్ Subscribe చేయండి.